ఉదయగిరి నియోజకవర్గం వింజుమూరు మండలంలోని వింజుమూరు గ్రామ పంచాయతీ పరిధిలో అంతర్గత డ్రైనేజీ మరియు సీసీ రోడ్ల నిర్మాణ పనులకు ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ శంకుస్థాపన చేశారు వింజుమూరు నీటిపారుదల శాఖ కార్యాలయం నుండి గంగమిట్ట వరకు కిలోమీటర్ పొడవున ఎనభై ఏడు లక్షల రూపాయలు అంచనా వ్యయంతో సాధారణ నిధులు మరియు పదిహేనవ ఆర్థిక సంఘం ముప్పై లక్షల రూపాయల ఎంపీపీ నిధులతో ఈ అభివృద్ధి పనులు చేపడుతున్నామన్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ వింజుమూరు అభివృద్ధికి తొలి ప్రయత్నంగా కోటి పదిహేడు లక్షల రూపాయల నిధులతోటి అంతర్గత డ్రైనేజీ పనులకు శంకుస్థాపన చేశామన్నారు గ్రామ పంచాయతీ అభివృద్ధికి కూటమి ప్రభుత్వం ముందుంటుందన్నారు ఈ కార్యక్రమంలో ఎంపీపీ వనిపెట్ట సర్పంచ్ సృజన మండల కన్వీనర్ గూడా నర్సారెడ్డి ఎంపీడీవో శ్రీనివాసల రెడ్డి ఈవో రామారావు పంచాయతీరాజు ఏఈ తిరుమలయ్య సొసైటీ చైర్మన్ చెల్లా వెంకటేశ్వర్లు సీనియర్ నాయకులు వరిపెంట సుబ్బారెడ్డి గోపి నాయుడు జనసేన మండల అధ్యక్షులు బండారు సత్యనారాయణ బీజేపీ అధ్యక్షులు ఈశ్వర్ రెడ్డి కూటమి నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు ఒకసారి మనం వింజమూరు మండలం గురించి ఆలోచన చేస్తే ఇప్పటి వరకు దాదాపుగా మూడు కోట్ల రూపాయలతోటే గ్రామాల్లో కనెక్ట్ కనెక్టింగ్ రోడ్స్ వేసుకోవడం జరిగింది అలాగే వింజమూరు పట్టణంలో డయాలిసిస్ సెంటర్ పెట్టుకోవడం జరిగింది అలాగే అన్నా క్యాంటీన్ రెడీగా ఉంది స్టార్ట్ చేయడానికి అంతకుముందు కాకర్లా చారిటబుల్ ట్రస్ట్ నుంచి రన్ చేసిన అన్నా క్యాంటీన్ అది కొన్ని కారణాల వల్ల మూతపడిన కారణంగా ఈ గవర్నమెంట్ నుంచి వచ్చిన అన్ని హంగులతో అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేయడం జరిగింది అది కొద్ది రోజుల్లో మొదలు పెడతాం అలాగే వింజుమూరు పట్టణాల సమస్యలు చూసుకుంటే మనం ఒకసారి డ్రైన్లు అవ్వచ్చు డ్రైన్లకి ఏ రోజున కూడా గత నలభై సంవత్సరాల్లో కూడా ఏ రోజున కూడా ఒక పెద్ద మొత్తంలో డ్రైన్కి ఖర్చు పెట్టి మేము ఒకసారి విజిట్ చేస్తే ఇక్కడ ఒక నాలుగు డ్రైన్లు ఉన్నాయి పెద్ద డ్రైన్లు అవుట్లెట్ లేని డ్రైన్స్ డ్రైన్ అయితే కానీ దానికి అవుట్లెట్ లేదు వాటర్ ఎక్కడికి పోని పరిస్థితి స్నాగ్నెట్ అయిపోయి దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాయి నాలుగు డ్రైన్లు కూడా ఆ డ్రైన్లని బాగుపరచాలనే ఉద్దేశంతో నొడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు వచ్చినప్పుడు కూడా వారి కూడా చూపెట్టి వారి దగ్గర నుంచి ఎనభై ఏడు లక్షలు నొడా ఫండ్స్ తీసుకొని అలాగే మన దగ్గర నుంచి ఇంకొక ముప్పై లక్షలు ఎంపీపీ గారు మన ఎంపీపీ గారు ముప్పై లక్షలు గ్రాంట్ ఇచ్చారు ఆ ముప్పై లక్షలు కూడా కలుపుకొని అంతా కలిపి కోటి పదిహేడు కోటి పదిహేడు లక్షలతోటే మనం ఇక్కడ ఇక్కడ చూపెట్టే డ్రైను స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది ఇది దాదాపుగా వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ వెళ్తుంది ఈ డ్రైను వారికి కూడా చెప్పడం జరిగింది పంచాయతీ సర్పంచ్ గారికి కానీ సెక్రటరీకి కానీ ఎంపీడీఓ గారు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది ఎక్కడ మధ్యలో ఇబ్బందులు వచ్చినా కూడా దీన్ని ఆపే ప్రశ్నే లేదు ఏదైనా ఇబ్బందులు ఉంటే కూడా వాళ్ళతో కలిసి కూర్చొని మాట్లాడుకొని దాన్ని తలవిచ్చుకొని ఖచ్చితంగా ఈ డ్రైన్ పూర్తి చేసి తీరాలి మనం అవుట్లెట్ పూర్తిగా వచ్చేటట్టుగా వన్ అండ్ హాఫ్ కిలోమీటరు అదేవిధంగా ఇక్కడ ఈ బీటీ రోడ్డుకి మనం ఒక ముప్పై లక్షలు శాంక్షన్ చేస్తుంది అది బీటీ రోడ్డు కాకుండా సిసి రోడ్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు ఇది కూడా దాదాపు వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అంటే మధ్యలో నుంచి మనం వేసుకోవాల్సిన అవసరం ఉంది దీన్ని కూడా మనం సీసీ రోడ్డుగా కన్వర్ట్ చేసుకొని చేసుకోవడం జరుగుతుంది రాబోయే రోజుల్లో అలాగే నిన్న మండల ప్రజాపరిషత్ సమావేశం అయింది ఆ సమావేశంలో వాళ్ళ తీర్మానాల్లో దాదాపుగా ఒకటిన్నర కోటి రూపాయలు మనం ఈ వింజిమూరు పట్టణ అభివృద్ధికి వాళ్ళు శాంక్షన్ చేయడం జరిగింది దాదాపుగా ఇంకా కూడా రెండు పాయింట్ ఐదు కోట్లు విలువైన పనులకు ఆమోదం కూడా తీసుకోవడం జరిగింది వీలైనని ఫండ్సు మండల ప్రజా పరిషత్ నుంచి అలాగే నరేగా నుంచి కానీ అలాగే ఎమ్మెల్యే దించే మన దీని కోటా నుంచి కానీ ఎక్కడి నుంచైనా కూడా ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ ఫండ్స్ తీసుకొని మనం చేయబోయే కార్యక్రమాలు గుంజమూరు పట్టణంలో సెంట్రల్ లైటింగ్ ఓటు చేసుకోవాలి రోడ్డు కొద్దిగా మనం ఎంత ఉందో చూసుకొని సెంట్రల్ లైటింగ్ ఓటు చేసుకోవాల్సిన అవసరం ఉంది అలాగే బంగ్లా సెంటర్కి అటు సైడ్ కొంత డెవలప్మెంట్ చేయాలి మనకు అక్కడ స్థలం ఉంది అన్నా క్యాంటీన్ పక్కన కూడా కొంత ఏరియా ఉంది కాబట్టి అది ఒకటి తర్వాత యాభై లక్షలతో మన చెరువు బ్యూటిఫికేషన్ ఒకటి చేయబోతూ ఉన్నాం అక్కడ వాకింగ్ ట్రాక్ అది అది ఆ వర్క్ కూడా త్వరలోనే స్టార్ట్ అవుతూ ఉంది ఇది అయిన తర్వాత ఈ డ్రైన్ అయిన తర్వాత ఇంకొక మూడు డ్రైన్లు ఉన్నాయి సూపర్ గారు చెప్పినట్టుగా మూడు డ్రైన్లు మనకు ఉండేది ఇంకా మూడు మూడు డ్రైన్లు మనకు ఇంకా అవైలబుల్ ఉన్నాయి అవి కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది ఇది అయిపోయిన తర్వాత సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కూడా ప్రయత్నాలు చేస్తా ఉన్నాం ముందే ఏదైతే ప్లాన్ ఉందో ఆ ఫైల్ కూడా మొత్తం ఒకసారి వెరిఫై చేసి దాన్ని కూడా ముందు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తాము దేవుడి దేవి వల్ల మనకు వాటర్ ఎక్కువ నీ వర్ష వర్షం ఎక్కువ పడింది కాబట్టి కొన్ని సంవత్సరం చెరువులో నీళ్లు ఉన్నాయి గ్రౌండ్ వాటర్ లెవెల్స్ ఎక్కడ కూడా మనకి ఇబ్బంది లేదు ఈ సంవత్సరానికి ఇంకా కూడా మన వింజిమూరు మండలంలో ఇబ్బందులు చాలా ఉన్నాయి ఇంకా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి మనకు వింజమూరు పట్టణానికి కూడా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి స్లోగా ఒక్కటొక్కటి మనం కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది ఇప్పుడు నేను చెప్పిన అభివృద్ధి దాదాపుగా మనం గవర్నమెంట్ వచ్చిన తర్వాత పంతొమ్మిది నెలల్లో మన శక్తి మేరకు మనం చేసుకోగలిగాం ఇంకా కూడా చేయాల్సిన అవసరం ఉందని ఒకసారి వింజుమూరు మండల ప్రజలందరికీ మనవి చేసుకుంటూ రాబోయే రోజుల్లో కూడా వింజుమూరు మండలాన్ని అభివృద్ధి పదంగా తీసుకెళ్లాలని అలాగే మన ఎంపీపీ గారు ఇన్ని రోజులు కూడా మూడున్నర సంవత్సరం అయింది కానీ ఎక్కడో కూడా ముందుకు కదిలిన పరిస్థితి లేదు అలాగే మన సర్పంచ్ గారు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను కొద్ది మీద దృష్టి పెడదాం ఇంకా మనకు కొంత టైం ఉంది అది ఆ టైంలో దృష్టి పెట్టి వచ్చే ఎలక్షన్స్ వరకు అన్నా కొంతవరకు ముందు తీసుకెళ్ళి మనం చేయాల్సిన అవసరం ఉందని వారికి కూడా మనవి చేసుకుంటూ ఇక్కడికి వచ్చిన మన నాయకులందరికీ కూడా మన సొసైటీ చైర్మన్ గారికి వెంకటేశ్వర గారికి కానీ మన మండల కన్వీనర్ తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ ఎస్ఆర్ రెడ్డి గారికి కానీ మన సర్పంచ్ గారికి ఎంపీపీ గారికి ఎంపీడీఓ గారికి మన జనసేన ఇన్ఛార్జికి బిజెపి ఇన్ఛార్జికి తర్వాత నాయకులకి కార్యకర్తలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతుంది ఆకృతి విల్లాస్ ఆకృతి విల్లాస్ వెంకటగిరి ప్రజలకు గొప్ప శుభవార్త మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా ధన్య భూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి వడిలో ఐదున్నర ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో ఎనభై ఏడు లక్ష విలాస్ నిర్మించబడుచున్నాయి మా ప్రత్యేకతలు విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్ కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ చిల్డ్రన్స్ ప్లే ఏరియా స్విమ్మింగ్ పూల్ బ్యాడ్మింటన్ కోర్ట్ బాస్కెట్ బాల్ కోర్ట్ క్రికెట్ నెట్ ప్రాక్టీస్ విశాలమైన పార్కులు ఫౌంటైన్లు వినాయక టెంపుల్ మరియు మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ జిమ్ ఇండోర్ గేమ్స్ కలిగిన క్లబ్ హౌస్ సంప్రదించండి మా అడ్రస్ ఆకృతి విలాస్ ఆపోజిట్ టు నగరవనం పార్క్ భారత్ పెట్రోల్ బంక్ பிரனா வெங்கடகிரி திருப்பதி ஹைவே ரோட்